NSK PLUS సమర్పణ. షర్మిలకు ఓటు వేస్తే టీడీపీకి వేసినట్ల. విజయవాడలో ఇటీవల స్టేట్ డెమోక్రటిక్ ఫోరం సర్వసభ్య సమావేశం కీలక సభ్యుల మధ్య షర్మిలకు ఓటు వేస్తే అది టీడీపీకి మేలు చేస్తుందా అనే చర్చ సాగింది. కడప జిల్లాలో షర్మిల ఎంపీగా పోటీ చేస్తున్న తరుణంలో అదే చర్చ ఈ నెల 3వ తేదీన ప్రొద్దుటూరులో జరిగిన 60 మంది కీలక సభ్యుల మధ్య కూడా జరిగింది. ఈ సమావేశం స్థానికంగా స్టేట్ డెమోక్రటిక్ ఫోరం సభ్యుల మధ్య అంతర్గతంగా జరిగింది. ఇందులో ఖలందర్ అనే నేను కూడా పాల్గొని మాట్లాడడం జరిగింది. మా మధ్య చాలా ఆసక్తికరమైన చర్చ జరిగింది. ఆ తర్వాత కూడా బయట ఆ చర్చ కొనసాగింది. గతంలోని రెండు ఎన్నికలలో కాంగ్రెస్కు 1.5% మాత్రమే ఓట్లు నమోదయ్యాయి. ఇప్పుడు షర్మిల గెలవాలంటే 60% ఓట్లు కావాలి. తక్కువ సమయంలో అన్ని ఓట్లు వస్తాయా అనేది కొంతమంది మదిలో ఉన్న ప్రధానమైన ప్రశ్న. షర్మిలకు ఓటు వేస్తే వైసీపీ ఓట్లు చీలుతాయే గాని టీడీపీ ఓటు బ్యాంకు అలాగే ఉంటుంది. ఇది టీడీపీకి మేలు చేసినట్లే కదా అని, షర్మిలకు ఓటు వేస్తే అది టీడీపీకి వేసినట్లే అవుతుంది కదా అనేది చాలా మంది మధ్యలో ఉండే ప్రశ్న. అదిగాక షర్మిల నియోజకవర్గ స్థాయిలో ఉన్న మెజార్టీ అభ్యర్థులు చాలా బలహీనంగా ఉన్నారు. వారికి 200 నుండి 2000 ఓట్లు మాత్రమే పడే అవకాశాలే ఉన్నాయి. డెమోక్రటిక్ ఫోరం యొక్క ప్రధాన ఉద్దేశం దేశంలో మతతత్వ పార్టీకి చెక్ పెట్టడం, దేశంలో ప్రజాస్వామ్య సెక్యులరిజాన్ని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం. కనుక సాధారణంగానే కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేసుకోవాలనే దీర్ఘకాలిక లక్ష్యం కూడా ఒకటి ఉంది. ప్రస్తుతం ఎంపీగా షర్మిలను ఎన్నుకుంటే ఆ తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీనే అధికారంలోకి వచ్చేలా చేసుకోవచ్చు కూడా. ఈ లక్ష్యంతోటే మనం షర్మిలను ఎంపీగా గెలిపించుకోవడం అనివార్యమనే చర్చ కూడా అనేక మంది చేశారు. ఇందులో వాస్తవాస్తవాలు ఏ మేరకు ఉన్నాయో మనం పరిశీలించి చూద్దాం. నా వాదనని, చర్చని వినిపించిన తర్వాత స్టేట్ అడ్వకేట్స్ ప్రెసిడెంట్, మరో హైకోర్టు అడ్వకేట్ ఇలా అన్నారు: నిజమే, కడపలో షర్మిల వైపే ప్రజలు మొగ్గు చూపిస్తున్నారు. మిగతా నియోజకవర్గాలలో ఎలాంటి అనుకూల పరిస్థితులు ఉన్నాయో పరిశీలించాల్సి ఉందని. 1.5% ఓట్లనేది గత ఎన్నికల డేటా. దాంతో ఇప్పుడు పని లేదు. అప్పుడు షర్మిల లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో షర్మిల ఉంది. రాజన్న బిడ్డగా ఆమెకు జిల్లాలో అపూర్వ ఆదరణ కూడా ఉంది. ప్రొద్దుటూరు, మైదుకూరు, జమ్మలమడుగు లాంటి నియోజకవర్గాలలో ఎమ్మెల్యేగా తాము ఎవరికి ఓటు వేయాలో ఇప్పటికే నిర్ణయించుకుని ఉన్నారు ఓటర్లు. ఇక ఎంపీగా షర్మిలకు ఓటు వేస్తే బాగుంటుందనే ఆలోచన చాలా మంది ఓటర్లలో ఉంది.
ఇప్పుడు పోటీ ఉండేది షర్మిల, అవినాష్ రెడ్డిల మధ్య మాత్రమే. ఈ పోటీలో గెలవడానికి షర్మిలకు కావాల్సింది 60% ఓట్లు కాదు, 45 నుండి 50% వరకే. కనుక షర్మిలకు ఓటు వేస్తే టీడీపీకి ఓటు వేసినట్లు కాదనేది వాస్తవం. తక్కువ సమయం కాదు, ఉన్న ఈ తక్కువ సమయంలోనే తన సత్తాని ఎవరు చాటగలరో వారే ఎంపీగా గెలవగలరు. ఈ నమ్మకాన్ని షర్మిల ఓటర్లలో పెంచగలిగితే తప్పకుండా మెరుగైన ఫలితాలను సాధించగలదని రాజకీయ విశ్లేషకులు, రాజకీయ మేధావుల అంచనా. రాజన్న బిడ్డ అయిన షర్మిల కడప జిల్లా ప్రజల చూపుల్లో ఉందనేది నిర్వివాదాంశం.